పోశెట్టి గారు కళానిధి. యెల్ల పోశెట్టి గారు కళామతి రాష్ట్ర స్థాయి కన్వీనర్గా ఇక్కడ వేములవాడ ప్రాంతానికి కళాకారుల గురించి ఎనలేని శ్రమ, ఎనలేని కృషి, తనకు సొంత పనులు ఎన్ని ఉన్నా తన వ్యక్తిత్వాన్ని చూసుకోకుండా తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ కళాకారుల గురించి, వాళ్ళ సాధక బాధకాల గురించి మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు కళాకారులతోనే మనకు తెలంగాణ వచ్చింది. ఇప్పుడు కళాకారులకు పెన్షన్ రావడం లేదు. 5 నెలల పెన్షన్ ఆగిపోయింది. కళాకారులకు నిరాదరణ గురవుతున్నారు కళాకారులు. మన రాష్ట్ర ప్రభుత్వం కళాకారులను గురించి శ్రద్ధ వహించాలి. వారికి డబుల్ బెడ్రూమ్ కానీ, ఆర్టీసీ బస్సులో ఫ్రీ బస్సు కానీ, రైల్వేలో కూడా ఫ్రీ బస్సు, ఫ్రీ టికెట్ కానీ, రైల్వేలో కానీ ఆర్టీసీ బస్సులో కానీ ఫ్రీ టికెట్ కళాకారులకు ఉండాలి. జీవో ఉన్నది కానీ దాన్ని అమలు చేస్తలేరు కళాకారులకు. కళ అంటే అనంతమైంది. కళ అంటే అనంతమైంది. जमाना से हम नहीं है, जमाना खुद हमसे है. ఒక కళాకారుడు అంటే ఒక కోటికి ఒక కళాకారుడు, ఒక కోటికి ఒక కవి. కళాకారుడు అంటే తమాషా కాదు, కళాకారుడు అంటే హమేషా. కళాకారుడు అంటే తమాషా కాదు, కళాకారుడు అంటే హమేషా. పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికి, మూగ నేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికి. శస్త్రవైద్యు కత్తికి సైతంబు రక్తాశ్రు కణములొలికే నీవు కరగవేమి. శస్త్రవైద్యు కత్తికి సైతంబు రక్తాశ్రు కణములొలికే నీవు కరగవేమి. ప్రియుడు ప్రియురాలు అంటుండు, ఎంత ప్రేమించినా నువ్వు కరగడం లేదండి. ఆ డాక్టర్ ఆపరేషన్ చేసేటప్పుడు అన్న రక్తం అనే బొట్లు బొట్లు అరుస్తుంది, రక్తము అది బొట్లు బొట్లు అరుస్తుంది, దానికన్నా కనికరం ఉంది ఆ కత్తికి, అది కోస్తుంటే రక్తం బొట్లు బొట్లు అరుస్తుంటుంది, మరి నువ్వు అసలే కరుగుతలేవేమి అని అంటాడు ప్రియురాలు. అయితే గజల్ అనేది ప్రియుడు ప్రియురాలికి ఇచ్చే సందేశం.